నా పేరు డాక్టర్ వి వేణుగోపాల్. నేను గత ఇరవై మూడు సంవత్సరాలుగా నెల్లూరు హాస్పిటల్లో దంత వైద్య విభాగంలో ఉన్నాను. ఇప్పుడు R T C bus stand back side Sodhan నగర్లో రెండవ వీధిలో Chanakya multi speciality dental hospital ఇక్కడ స్థాపించి గత రెండు సంవత్సరాలు అవుతోంది. సో మీ ముందుకు ఈరోజు ఎందుకు వచ్చాను అంటే, ఒక దంత సమస్యలలో ఒక ముఖ్యమైనటువంటిది చిగుళ్ళ వ్యాధి. దాని గురించి మీకు కొన్ని సలహాలు, సూచనలు ప్లస్ దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ప్లాన్ ఏంటి అనేది చెప్పడానికి వచ్చాను. దంత సమస్యల్లో అన్నిటికంటే కూడా ముందు మనం అస్సలు పట్టించుకోనటువంటిది చిగుళ్ళ వ్యాధి. ఈ చిగుళ్ళ వ్యాధిని మనం ఎందుకని నిర్లక్ష్యం చేస్తున్నామో అర్థం కావట్లేదు. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉంటారు, నేను చాలా బాగా బ్రష్ చేస్తాను, నేను రెండు పూట్ల బ్రష్ చేస్తాను, ఎంతో కేర్ తీసుకున్నా కానీ నాకు గార చేరుతోంది, అసలు అర్థం కావట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. సో దీనికి నేను ఒక కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతాను. ఏంటంటే, ఫస్ట్ చిగుళ్ళు ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనం పట్టించుకోం, కానీ అదే ఒక చిన్న సమస్య వచ్చినప్పటి నుండి దాన్ని నిర్లక్ష్యం చేయకుండా గనక జాగ్రత్త తీసుకుంటే చిగుళ్ళు సమస్యలు అనేవి ఉండవు. అది చిన్న సమస్య అయినొచ్చు, కానీ చాలా పెద్ద సమస్యకు కూడా దారితీస్తుంది. చిగుళ్ళు వ్యాధులు ఫస్ట్ జింజైవైటిస్తో స్టార్ట్ అవుతుంది. జింజివైటిస్ అంటే చిగుళ్ళు వాపు ప్లస్ అక్కడ లైట్ గార చేరడం అనేది చేరుతూ ఉంటుంది. అది ఎందుకు చేరుద్ది అనేది కూడా చెప్తాను. మనము ఆహారం తిన్న తర్వాత సరిగా పట్టించుకోకపోతే చిగుళ్ళ దగ్గర మైన్యూట్ పార్టికల్స్ అనేటివి చుట్టూతో చేరుతూ ఉంటాయి. సో ఈ కణజాలాన్ని దెబ్బతీయడానికి ఆ బ్యాక్టీరియా అనేది ఫామ్ అయినప్పుడు లైట్గా వాపులు రావడం, ఆ వాపు తర్వాత బ్లీడ్ ఎప్పుడైనా పళ్ళు తోముకున్నప్పుడు రక్తం రావడం ఇవి జరుగుతూ ఉంటాయి. ఈ సమస్యని స్కేలింగ్ అనే పద్ధతి ద్వారా వెంటనే నివారించుకోవచ్చు. దాన్ని నిర్లక్ష్యం చేసినప్పుడు ఏమవుతుందంటే దాన్ని అర్లీ పెరిడాంటైటిస్ అంటాం. అంటే ఈ కణజాలాన్ని ఇంకొద్దిగా దెబ్బతీసినప్పుడు వచ్చేటువంటి సమస్య అర్లీ పెరిడాంటైటిస్ అంటాం. ఈ పెరిడాంటైటిస్ అంటే ఏంటంటే, పెరి అంటే పంటి చుట్టూత, డాంట్ అంటే పన్ను, పన్ను చుట్టూతా ఆ గార చేరి ఇంకా చిగుళ్ళని ఇంకొద్ది డ్యామేజ్ చేయడం అన్నమాట. దీని తర్వాత అడ్వాన్స్డ్ పెరిడాంటైటిస్ అంటాం. ఇది ఒక పాకెట్ ఫార్మేషన్, అంటే పంటి చుట్టూతో ఒక సంచిలాగా తయారవుతూ ఉంటుంది. వీటిని ఇంకొద్ది ఎక్కువైనప్పుడు పన్ను మన దవడ ఎముకను కూడా డెస్ట్రాయ్ చేసే పరిస్థితికి వస్తుంది, అంత దూరం వెళ్తుంది. అట్ the same time ఇంకొకటి కూడా ఉంది దీంట్లో, మనకి చాలామంది అశ్రద్ధ చేస్తూ ఉంటారు. గుండె సమస్యలు కూడా రావడానికి పెరిడాంటైటిస్ ఒక కారణం అవుతుంది. ఎందుకంటే నోటి చుట్టూతో ఉన్నటువంటి పెరిడాంటైటిస్ ఏదైతే ఫామ్ అవుతుందో దాంట్లో బ్యాక్టీరియా ఎక్కువగా రకరకాల బ్యాక్టీరియాలు ఫామ్ అయినప్పుడు నాలుక సబ్లింగ్వల్ అంటే నాలుక కింద ఉన్నటువంటి ఒక వెజల్ ద్వారా హార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ వెళ్ళేటప్పుడు ఆ బ్యాక్టీరియా వెళ్ళినప్పుడు కూడా ఈ ఎండోకార్డైటిస్ అనే జబ్బు కూడా వచ్చేదానికి ఆస్కారం ఉంది. రకరకాల కారణాలు ఉంటాయి పెరిడాంటైటిస్కి.
ఎందుకు అంటే పొగ తాగేటోళ్ళకి కానీ, ఆల్కహాల్, కూల్ డ్రింక్స్, తర్వాత ఇంకేదన్నా ఫుడ్ అంటే స్టిక్కీ ఫుడ్ లాంటిది, ఇలాంటివి తీసుకున్నప్పుడు నిర్లక్ష్యం చేసినప్పుడు వచ్చేటువంటిదే ఈ పెరిడాంటైటిస్. దీన్ని మనం డెంటిస్ట్ ద్వారా స్కేలింగ్ పద్ధతి, రూట్ ప్లానింగ్ పద్ధతి, ప్లస్ మనం ఈ సర్జరీ ఉంటుంది, దాన్ని ఫ్లాప్ సర్జరీ అంటాము. ఇలాంటి పద్ధతుల ద్వారా బోన్ గ్రాఫ్టింగ్ కూడా చేసుకొని దాన్ని మళ్ళీ నివారించుకొని కనీసం ఉన్నదాన్ని పాడైనటువంటి చిగురిని బాగుపరుచుకొని ఎంతో కాలం మనం దాన్ని సంరక్షించుకునే ఆస్కారం ఉంది. ట్రీట్మెంట్స్ ఉన్నాయి దీనికి, లేకుండా లేదు. కానీ దాన్ని ఎప్పుడైతే మనం అశ్రద్ధ చేస్తామో ఇలా డిస్ట్రాయ్ అవుతూ ఉంటాయి. దీనికి ఇంకో కారణం ఏంటంటే నోటి దుర్వాసన కూడా వస్తూ ఉంటుంది. ఈ జింజివైటిస్ కానీ పెరిడాంటైటిస్ ఉన్న వాళ్ళకి ఆ నోటి దుర్వాసన నోట్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా వల్ల ఉండొచ్చు, లేదా టంగ్ నాలుకని సరిగా క్లీన్ చేసుకోకపోవడం వల్ల ఉండొచ్చు, గ్యాస్ట్రైటిస్ వల్ల ఉండొచ్చు, రకరకాల మెడిసిన్స్ వాడడం వల్ల వచ్చేటువంటి సమస్య ఉండొచ్చు. లేదు అంటే షుగరు, డయాబెటీస్ కానీ, బీపీ కానీ, లేదంటే సీజర్స్ అంటాం, అంటే ఫిట్స్ అంటాం, అలాంటి మెడిసిన్స్ వాడేటప్పుడు కానీ వచ్చేదానికి ఆస్కారం ఉంది. ఈ డయాబెటీస్ పేషెంట్స్లో కూడా ఈ చిగుళ్ళు వ్యాధి అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంటే ఆ డయాబెటీస్ అన్కంట్రోల్డ్గా ఉన్నప్పుడు చిగుళ్ళలో స్పాంజీ గమ్స్ అంటాం, అంటే ఆ బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేక కొద్దిగా వాపులు వచ్చి అక్కడంతా బ్యాక్టీరియా నిల్వ ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. అందుకని తగు జాగ్రత్తలు కనుక తీసుకోగలిగితే వీటిని నివారించుకోవడానికి ఆస్కారం ఉంది. సో పెరిడాంటైటిస్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయవాకండి. దీన్ని ఎవ్రీ సిక్స్ మంత్స్ మీరు కనుక డాక్టర్ దగ్గరికి వెళ్తే క్లీన్ చేయించుకుంటే అదే ఫస్ట్ ఎయిడ్ లాగా పనిచేస్తుంది. తర్వాత రెండు పూట్ల బ్రష్ చేయడం అనేది ఇప్పటికి కూడా చాలామంది చేయట్లేదు. దాన్ని దానివల్ల ఈ జింజివైటిస్ కానీ పెరిడాంటైటిస్ కానీ నివారించడానికి ముందుగా మనం చేసే మంచి పద్ధతి అది. రెండు పూట్ల తోమే విధానం కూడా ఏంటంటే జస్ట్ ఊరికే ఒక నిమిషము రెండు నిమిషాలు అట్లా స్ట్రైట్గా తోమడం, పళ్ళని అట్టట్ట తోమేసి వదిలేకుండా వర్టికల్ బ్రషింగ్ అంటాం, అంటే పైకి కిందకి నీట్గా కనుక బ్రష్ చేయగలిగితే అన్ని సైడ్స్ నుండి అండ్ నాలుకని శుభ్రపరచుకోగలిగితే వీటి నుండి మనం దూరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.